హలో అండి, అందరికీ నమస్తే. ఇది మా షాప్ అండి. మేము ముందు చిన్న మాస్కులతోటి స్టార్ట్ చేశాను ఈ షాపు. కరోనా టైంలో స్టార్ట్ చేశానండి. అంటే అంతకుముందు వేరే వ్యాపారం చేశాను. ఆ టైంలో మాస్కులు కుట్టి అమ్మేవాళ్ళము. ఇంకా మాస్కులు లేవని ఇంకా ఇలాగైతే స్టార్ట్ చేశానండి. జూట్ బ్యాగ్స్, ఇలా క్యాప్స్, హ్యాండ్ బ్యాగ్స్ వేసుకునే స్కార్ఫ్లు, ఇంకా చిన్న ఇలా టవల్స్ తెచ్చి ఇలా చిన్నగా అయితే నడిపిస్తున్నానండి. నేను పొద్దున్నే వచ్చేసి సాయంత్రం వరకు ఇక్కడే ఉంటానండి. నేను ఇంటికి వెళ్ళేసరికి 6:30 7 అవుతుంది. ఇదిగోనండి, ఇలాగ ఒక చిన్న టేబుల్ వేసుకుని ఈ చైర్లో కూర్చుంటాను. చూడండి, సాయంత్రం వెళ్ళేటప్పుడు ఈ డబ్బాలో అయితే పెట్టేసి వెళ్ళిపోతాను. హ్యాండ్ బ్యాగ్స్ అండి, ఇలా బ్యాగ్స్ తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఎండ చాలా ఎక్కువగా ఉందండి. చెట్లున్నా కూడా అసలు ఉండలేకపోతున్నాం ఇక్కడైతే. నేను వేరే దగ్గర వర్క్ చేసేదాన్నండి. ఇంకా తర్వాత మా ఆయనకి హెల్త్ బాగుంటలేదు అనేసి ఇంకా మానేశానండి. మానేసి మాకు తెలుసున్న అన్నయ్య ఉంటే పిండి వంటలు చేసి అమ్మితే బాగా వస్తాయని పిండి వంటలు నేర్పించారు ఆయన. చిన్నగా ఏదైనా సొంతంగా చేసుకుందామని పిండి వంటలు స్టార్ట్ చేశానండి. ఇంకా చేసిన తర్వాత కరోనా టైం కాడి నుంచి అది కూడా లేదు. అలాగా మా ఆయన ఇంట్లో మిషన్ పని చేసేవారు. మాస్కులు కుట్టి అవి సేల్ చేసేవారు. చిన్నగా పెట్టుకున్నాను ఇక్కడ. ఇంకా అవి మాస్కులు అవి లేవనేసి ఇంకా ఇదైతే చేస్తున్నానండి. కరోనా టైంలో పిండి వంటలు తినొద్దు అన్నారనేసి ఇంకా పిండి వంటలు చేయడం కూడా మానేసాము. చిన్నగా అయితే ఇలాగ స్టార్ట్ చేసి ఇలా అమ్ముతున్నానండి సాయంత్రం దాకా. ఒక్కో రోజు మిగిలితే ఒక్కో రోజు మిగలవు. పిండి వంటలు స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడే కరోనా స్టార్ట్ అయిందండి. ఇంకా పిండి వంటలు బయట తినకూడదు అనేసి అన్నారు కదా, అప్పుడు ఆపేసి చిన్నగా అయితే స్టార్ట్ చేశానండి. మా వారు అయితే ఇంట్లో మిషన్ కుడతారు. ఇంకా పిండి వంటలు మానేసిన తర్వాత ఇంకా ఆయన ఇంట్లో మిషన్ కుడతారు. నేనైతే ఇలా షాప్ నడిపిస్తున్నానండి. ఎలా ఉందండి షాపు? నా చిన్న షాప్. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.